Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. నేనైతే ఫస్ట్ టైం కజ్జికాయలు చేశానండి. మా అమ్మ కానీ మా అత్త కానీ ఎవరూ లేకుండా నేను ఒక్కటే చేశాను. అది కూడా కజ్జికాయలు బాక్స్ లేకుండా చేత్తోనే చేశానన్నమాట. చేత్తోనే చేసి డిజైన్గా రావడానికి కూడా అలానే చేశాను. ఇంకా నేను నట్స్ పౌడర్తో, డ్రై నట్స్ పౌడర్తోనే చేశాను. మామూలుగా శనగ్గింజలు కొబ్బరితో కాకుండా డ్రై నట్స్ పౌడర్తో మాత్రమే చేశాను ఈరోజు. ఎలా అనేది మీకు చూపిస్తారండి. నేను ఇంకా మైదా పిండి తీసుకోలేదు, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే తీసుకొని చిటికెడైతే సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ ఎందుకంటే మనం పైన కొరుక్కొని తినేటప్పుడు సాల్ట్ వేయకపోతే అది సప్పగా ఉంటుంది కదా, అలా లేకుండా ఉండడానికి కొంచెం అయితే చిటికెడు సాల్ట్ వేసుకొనేసి వాటర్ వేసి ఇంకా కలుపుతున్నాను. ఎక్కువ మనం చపాతీకి కానీ అలా కలిపేటప్పుడు ఫస్ట్లోనే గట్టిగా పిసకూడదు పిండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఏళ్ళతోనే స్మూత్గా కలపాలన్నమాట. అదంతా బాగా వాటర్ కలిసిపోయిన తర్వాత పిండికి మనకి సరిపోతుంది వాటర్ అనుకున్నప్పుడు మాత్రమే అప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండి ఒక టెన్ మినిట్స్ బాగా అట్లా ప్రెస్ చేస్తూ ముద్దనైతే బాగా కలపాలి. అప్పుడు మాత్రమే మనకి చపాతీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. అంత పిండి పిసికే దాంట్లోనే ఉంటుందండి మనకి చపాతీలు మెత్తగా రావాలా వద్దా అనేది. నేనైతే మామూలుగా అయితే సాల్ట్ వేయను చపాతీలకి. ఇంక ఇప్పుడు ఇక్కడ కజ్జికాయలు చేయడానికి పైన చప్పగా ఉంటే బాగుండదు అనేసి సాల్ట్ కొంచెం వేసాను. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా నేను మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నాను, బ్రౌన్ షుగరు. అందులోనే నాలుగైదు యాలకులు కూడా వేసేస్తే మనకు ఫ్లేవర్, యాలకల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను షుగర్ పౌడర్ అయితే వేసేసి ఈ కప్లో వేసుకున్నాను. ఇది డ్రై నట్స్ పౌడర్ అండి. బాదము, వాల్నట్, పిస్తా, cashew nuts, pumpkin seeds, sunflower seeds, నువ్వులు చాలా వేసాను. ఒక ఆరు రకాలు అయితే వేసాను. మా మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోండి, ఎందుకంటే ఇవి హెల్త్కి చాలా మంచిది, అలా అయినా తినచ్చు కదా అనేసి నేనైతే వేస్తున్నాను. ఇంకా ఇవి డ్రై రోస్ట్ చేసి మిక్సీ కొట్టడం అందరికీ తెలుసు కాబట్టి అందుకనే నేను చూపించలేదు. ఇదైతే నేను ఒక రెండున్నర కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు షుగర్కి రెండున్నర కప్పు అయితే సరిపోతుంది అనేసి నేనైతే తీసుకున్నాను. ఇందులోనే ఇంకా హాఫ్ కప్ అయితే కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. ఇది ఎక్కువ పెద్దగా ఉండడం వల్ల మరీ కష్టం బాగుండదు అనేసి ఇంకా ఒక పల్స్ అయితే ఇద్దామని మిక్సీ జార్లో వేసేసి ఇది కూడా ఇంకా ఒక పల్స్ ఇచ్చేసి ఇందులోనే వేసేసాను ఆ కొబ్బరి పొడి కూడా. ఇంకా అంతా బాగా కలిసేట్టుగా బాగా అయితే కలుపుకునేసాను. ఇదంతా మీకు టేస్ట్ చూసుకొని షుగర్ సరిపోతుందా లేదా, లేదంటే ఎక్కువ అంటే మనకి ఇంకా నట్స్ పౌడర్ కొంచెం వేసుకోవచ్చు, లేదంటే షుగర్ తక్కువ ఉన్నా కానీ ఇప్పుడే కలిపి పెట్టుకునేస్తే సరిపోతుంది. మామూలుగా కజ్జికాయలు అంటేనే శనగ్గింజలు, శనగపప్పు, కొబ్బరి, బెల్లము, షుగరు రెండు వేస్తారు. నేను ఇంకా ఈరోజు అయితే డ్రై నట్స్తో డిఫరెంట్గా చేద్దాము, ఒకసారి ట్రై చేద్దాము, బాగుంటాయి కదా అనేసి అయితే చేస్తున్నాను.
ఇంకా పిండి అయితే బాగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే బాగా అయితే మెత్తగా అయిపోయింది. ఇంకా దాన్ని ఒకసారి అంతా పిసుకొని ఇట్లా పెద్ద పెద్ద ఉంటలు అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కజ్జికాయలు చేయాలంటే ఓపిక ఉండాలా, టైము చాలా పడుతుంది. మా పాప అసలు ఈ కజ్జికాయలు చేసే లోపలైతే రెండు కజ్జా కజ్జికాయల పైన వాటర్ ఎత్తుకోవచ్చు కుమ్మరి చేసింది మొత్తము. అవి ఏమవుతాయో ఏమో అని అయితే నాకైతే భయం వేసింది. ఇంకా నేను ఈ ఉంటలు అయితే తీసుకొని చపాతీలాగా అయితే దుద్దేసుకున్నాను. ఇంకా చపాతీలాగా దు మొత్తం దుద్దేసిన తర్వాత ఇప్పుడు ఇట్లాంటి మనకు కజ్జికాయలు ఏ సైజులో కావాలి అనేది మనం చూసుకొని ఇట్లా నేనైతే కప్ తీసుకున్నాను. ఆ కప్పుతో ఇట్లయితే మార్క్ చేసుకొని తీసుకున్నాను. మళ్ళీ ఇంకా ఎగస్ట్రా వచ్చిండేదంతా పక్కన తీసేసి ఇంకా నేను ఆ రౌండ్లతోనైతే ఇప్పుడు కజ్జికాయలు అయితే ఒత్తుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు అందులో అయితే ఇంకా స్టఫింగ్ లాగా ఈ పిండి డ్రైనట్స్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలా డ్రైనట్స్ పౌడర్ వేసేసి మధ్యలోకి పెట్టేసి బాగా అదిమేసి మనం ఇప్పుడు రౌండ్ చుట్టూ మొత్తము వాటర్తో కొంచెం అట్లా వాటర్ తడుపుకొని వేయడం వల్ల మనం ప్రెస్ చేస్తే అది బాగా మళ్ళీ పిండి బయట రాకుండా అతుక్కునేస్తుంది అనమాట. మనము కాల్చేటప్పుడు స్టఫింగ్ అనేది బయట వచ్చేస్తే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా, అలా రాకుండా ఉంటుంది. ఇంకా అట్లయితే పెట్టుకునేసి అంతా అడ్జస్ట్ చేసుకునేసి కార్నర్లంతా అట్లా అదిమేయాలి ఒకసారి బాగా. ఇంకా అదిమేసిన తర్వాత ఇవి చూడండి ఈ పక్క అంతా అయిపోయింది. మనకి ఇట్లనే ఉంటే డిజైనింగ్గా చూడడానికి బాగలేదు కదా అనేసి నేనైతే ఇట్లా ఫోర్క్ ఎత్తుకొని ఫోర్క్తో ఇట్లయితే డిజైనింగ్గా పెట్టాను అనమాట. ఎట్లుంది, బాగుందా డిజైనింగ్? మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎట్లుంది అనేది. డిజైనింగ్ బాగుంది కదా ఐడియా. నేనైతే ఇట్లయితే చేశాను. ఈ కజ్జికాయలు మనము ఇట్లా చేసినామంటే మనకి ఏ సైజులో కావాలంటే పెద్ద సైజు కావాలన్నా చేసుకోవచ్చు, చిన్న సైజు కావాలన్నా చేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే అలాంటి ఏదైనా మూత కానీ గ్లాస్ కానీ ఉండి కట్ చేసుకొని అలా చేసుకోవచ్చు. ఇట్లనే లేదంటే కొంతమంది అలానే అల్లేది ఒక రకంగా అల్లుతా అంటారు. నాకైతే అది ట్రై చేశాను కానీ నేను అల్లడం నాకు చేత రాలేదు. ఇదే బెస్ట్ అనిపించి నేను ఇలా అయితే ఫాలో అయిపోయినాను. ఇంకా డిజైన్గా కానీ వస్తుంది అనేసి ఇంకా ఇలానే చేశానన్నమాట అన్నీ. లాస్ట్లో ఒకటైతే పెద్దగా చేశాను. అది ఇంకా మనం ఒత్తి ఒత్తి లాస్ట్లో పిండి మందం అయిపోయి అది దుద్దడానికి కూడా కష్టం అవుతుంది అనేసి లాస్ట్లో ఉండే పిండి మా గోధుమ పిండి మన నట్స్ పౌడరు అంతా వేసేసి ఒకటి పెద్దగా చేశాను చూడండి, చాలా బాగుంది. ఈ రెండు మా పాప అయితే వాటర్ పోసేసింది, అందుకే నేను పిండి జల్లి పెట్టినాను. అది ఏమవుతుందో ఆయిల్లో వేస్తే తప్ప తెలీదు. ఇంకా నేనైతే డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ వేసేసి బాగా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇంకైతే అన్నీ ఎత్తి వేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకా రెండు పక్కల బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు చూసి ఇంకా తీసేసుకున్నాను. రెండు కజ్జికాయల పైన మా పాప వాటర్ వేసేసిందని చెప్పాను కదా, అవి కూడా వేసాను. కానీ ఎక్కడా కానీ మనకైతే అది స్టఫింగ్ అనేది బయట రానే లేదు, ఒక్కదానికి కూడా రాలేదు. నేను అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఇదేమన్నా మనము కజ్జికాయ బాక్స్ లేకుండా చేత్తోనే ఒత్తడం వల్ల ఏమన్నా స్టఫింగ్ బయట వచ్చేస్తుందేమో, అంతా ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుందేమో అనేసి అయితే భయపడ్డాను. కానీ కొంచెం కూడా ఒక్కటి కూడా స్టఫింగ్ అనేది బయట రాలేదు. చాలా బాగా వచ్చినాయి కజ్జికాయలు. నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఎప్పుడైనా కానీ నేను మా అత్తతో కానీ మా అమ్మతో కానీ కలిసే చేశాను, కానీ నేను ఎప్పుడూ ఒక్కదాన్ని చేయలేదు. ఇదే ఫస్ట్ టైం బాగా వచ్చింది. అదే చూడు పెద్దది. ఇంకా అన్నీ కాల్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇలాంటి వంటలు ఫస్ట్ టైం చేసి అది సక్సెస్ అయితే ఆ థ్రిల్లే వేరు కదా. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.